Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు మాకు టిఫిన్ లేదన్నట్లు టిఫిన్ చేస్తున్నాను. ఏం పిండి లేదు, దానికోసమని ఉప్మా చేస్తున్నా. ఉప్మా కూడా రెండు రకాలుగా చేయొచ్చు. ఒకసారి నేను గట్టిగా పొడి పొడిగా ఉండేది చూపించాను, ఇప్పుడు లూజ్గా ఉండే ఉప్మా చూపిస్తాను రండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కనుక అవి నీళ్ళన్నీ ఇంకినాక చేయాలండి. ఒక గ్లాస్ చేయనండి, చిన్న గ్లాసా పెద్ద గ్లాస్
హ్మ్. ఏమో నాకు గుర్తులేదు. ఎంతొస్తది ఒక చిన్న గ్లాసు?
తెలాలి. ఇదిగోనండి కృష్ణ చిరంజీవ కృష్ణ. ఒక్క రవ్వ నెయ్యి అట్లా వేయాల, కొంచెమే, ఎక్కువ వేయకూడదు. వేసి ఇదిగో ఈ గ్లాసు సాయంత్రం తింటాము, ఉంటే సాయంత్రం తింటాము.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఈ గ్లాసు, ఈ గ్లాసులు చేస్తూ గ్లాసున్నర చేస్తున్నాను. గ్లాసు మీద కొంచెం, మా ఇద్దరికే ఉప్మా, మా ఇద్దరికే. అందుకని రవ్వని ఈ విధంగా ఫస్ట్ కొంచెం నెయ్యి వేసి ఇట్లా వేయించాలండి. అప్పుడు ఏమవుతుందంటే రవ్వ చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్మా చేసేది ఆ రవ్వ అట్లా పోసి చేయకూడదండి. కొంచెం నెయ్యి వేసి ఈ విధంగా పొడిగా వేయించాలా. ఇట్లా రవ్వని అడగంటకుండా వేయించాలండి. అడగంటితే ఏమవుతుందంటే నల్లగా అయిపోతుంది, రుచి తగ్గుతుంది.
ఇట్లా చూసుకోవాలి రవ్వ. ఇట్లా అంటే పొడి పొడిగా జల జల పడింది అనుకో ఏగినట్లు లెక్క. ఇది ఏగిందని ఎట్లా తెలుస్తుంది మనకి? ఇది తీసుకుని ఇట్లా ఇట్లా అంటే పొడి పొడిగా పడింది అనుకో అంతే, ఏగినట్లు లెక్క అవుతుంది. అప్పుడు ఏం చేయాలా? సిమ్లో పెట్టుకోవాలా. సిమ్లో పెట్టానండి. ఈరోజు లూజుగా చేస్తున్నా, లూజుగా అయిపోయింది. వేయించానండి, వేయించేసా. దీంట్లో ఏమి లేకుండా ఇదిగోండి నూనె వేస్తున్నా. నూనె తగినంత వేసుకోండి, నూనె తగినంత వేసుకోండి. కరివేపాకు నూనె తగినంత వేసుకోండి. చూపించండి కొంచెం కరివేపాకు తక్కువైంది. కరివేపాకు ఫ్రిడ్జ్లో ఉందండి, తీసుకొని వస్తా. కరివేపాకు తెస్తున్నానండి. ఇది కరివేపాకు, కొత్తిమీర కూడా అన్ని రకాలు.
ఉప్మాకి కరేపాకు ఉండాలండి. ఉప్మాకి కరేపాకు కంపల్సరీగా ఉండాలి. ఇదిగో పోపు గింజలు, జీలకర్ర, పచ్చిమిరకాయ, అల్లం అండి. మనము ఉల్లిపాయ వేరే కూరగాయలు ఉన్నా కూడా వేసుకోవచ్చండి. నేను ఉల్లిపాయ వేయలేదు, వద్దని. ఇదిగో కరివేపాకు, ఇది ముందు వేయించి పెట్టుకోవాలి. ఒక నిమిషం ఉండు. దాండి అయిపోయిందా? ఏముందిగా ఏమండి చూపి. లిఖిత ఏమవుతుంది? లిఖిత
అన్న కోడలు.
లిఖితానా? లిఖితానా? లీ లీ లీ
లీ కాదు, నీ.
నీ చూపించండి.
అదే నేనే నిఖిత.
నా అదేం చూపిస్తున్నావు? ఇటు చూపించు.
వద్దంట్లే అంకుల్.
ఏమవుతుంది?
ఏ వాళ్ళ ఆయన తిడతాడేమో.
ఆహా, ఈ అమ్మాయికి ఏమవుతావు నువ్వే?
ఆ?
నీకేమైద్ది?
అన్న కోడలు ఏమైద్ది? అన్న కోడలు ఏమైద్దా?
కూతురు. అదిగో ఈ ఉట్టిగా ఫోన్ పెట్టుకుని కూర్చున్నాడు. ఇలా మన బుజ్జమ్మ వాళ్ళ అన్న కోడలు.
కోడలు, అన్న కోడలు.
సరేలే,
బాయ్.
బాయ్. ఆడని చూపించుకుని ఉట్టిగా ఏం గోడను చూపిస్తున్నా?
వాళ్ళని చూస్తే ఎక్కడో ఉంటే కనబడుతుంది.
ఎక్కడుంటే పనికి వస్తుంది. కొంచెం బయటకు ఒక అడిగే వెయ్యాల. ఎంతమందిని చూపించుకుంటేనా అవ్వదు ఆ వీడియోలు. ఇలా ఉట్టిగా చూపిస్తున్నాడు. ఆ వీడియో అంత పాడు బాగుంటుందా?
వద్దంటా ఉంది ఒక పక్క.
ఇదిగోండి, 1 2 2, ఇదో 3 4 అండి. మనం 1.5 వేసాం రవ్వ, 1.5 వేసాం కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. లిక్విడ్గా చేసుకుందాం అనుకున్నాం కదా, కొంచెం ఎక్కువే వేసుకోవాలి. దాంట్లోకి ఉప్పు, ఉప్పు తగినంత, ఎక్కువ వేసుకోకండి, కొంచెంగా చూసి వేసుకోండి. ఇదిగోండి, నేను ఈ ఉప్పే వాడుతున్నానండి, ఈ ఉప్పే వాడతా ఎక్కువ శాతం. ఇప్పుడు ఏం చేయాలంటే ఉప్పు కరిగినాక ఇక్కడ చుక్క వేసుకొని చూసుకుందాం. బాగానే ఒక్క రవ్వ తక్కువైంది, ఒక్క రవ్వ తక్కువైంది వేస్తున్నా. ఈ నీళ్లు కాగేదాకా నీళ్లు కళపళమని కాగాలండి. ఇవి కళాపళాని కాగాల. ఒకటి చెప్తాను బంగారం విషయం గురించి అండి. బంగారం కూడా చాలా ఎక్కువ రేటుకి అయిపోయింది. ఎక్కువ రేట్ అయిందని మనం ఇదివరకు ఉన్నప్పుడు కంటే ఇది ఎక్కువైంది, మళ్ళీ ముందు కాలంలో ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ అప్పుడు ఏమనుకుంటాం, ఇది తక్కువ అనుకుంటాం. కాబట్టి ఎక్కువైనా కానీ పిసరంతైనా బంగారం కొనుక్కోండి. ఇది ఎక్కువ అనుకోకండి, ఎక్కువ అనుకోకండి. ముందు పోయే కాలంలో ఇంకా ఎక్కువ డబ్బులు అవుతాయి. 1,00,000 రూపాయలు దాటుతుందంట బంగారం. మనం ఇంతకుముందు ఉన్నప్పుడు అబ్బా 60,000 ఉంది, అయ్యో 40,000 ఉండింది, 60,000 ఉంది అని కొనుక్కోవాలా. ఇప్పుడు 75,000 78,000 అయ్యిందండి, ఇంకా పెరుగుతుందంట. కాబట్టి పెరిగిందని అనుకోకండి, కొనుక్కోండి. ఎప్పటికప్పుడే కొనుక్కోవటమే బంగారాన్ని. బంగారాన్ని మాత్రం కొనుక్కుంటేనే మనం బాగుంటుంది. ఇదిగోనండి నీళ్ళు ఉడుకుతానే నీళ్ళు. ఇప్పుడు ఏం చేయాలా, ఈ రవ్వ పొయ్యాల, సిమ్లో పెట్టుకుని పొయ్యాల, సిమ్లో పెట్టుకొని పొయ్యాల. ఇట్లా ఇట్లా పోసుకోవాలా. పోసాం కదా, అప్పుడు ఏం చేయాలా, కలిపేసుకోవాలా. ఇదివరకు కాలం ఉప్మా చేయాలంటే ఇద్దరు చేసేవాళ్ళు అండి. ఒకళ్ళు రవ్వ పోసేవాళ్ళు, ఒకళ్ళు కలబెట్టేవాళ్ళు. ఇదిగో ఈ విధంగా చూడండి, అసలు అంచుకోలేదు కదా, అంటుకోకుండా ఉంటుంది, ముద్ద అవ్వదు. ఎందుకు అవుతుంది ముద్ద? మనం ముందు వేయించుకున్నాం కాబట్టి ముద్ద కాదు. తర్వాత పోసేటప్పుడు కూడా మనం కొంచెం జాగ్రత్తగా పోసేసేయాలి, గబగబాని సిమ్లో పెట్టి పోసి. ఇదిగోండి చూడండి, మూత పెడదామండి. సిమ్లో పెట్టి మూత పెడితే ఉడుకుతుంది అంతే. సిమ్లో పెట్టి మూత పెట్టాలండి. డబ్బులు కూడా చాలా పొదుపుగా చేసుకోవాలండి. ఎక్కువ తక్కువ చేసుకుని అయిపోయిన తర్వాత అవస్థ పడకూడదండి. ఉన్నప్పుడే జాగ్రత్త పడండి. డబ్బుల్ని అవసరం ఉన్నంత వరకే ఖర్చు పెట్టుకోండి. మళ్ళీ కొన్ని మనం మితిమించి ఖర్చు పెట్టామనుకోండి, అవసరానికి మన దగ్గర డబ్బులు ఉండవు. మన అవసరానికి డబ్బులు ఉండవు. మితిమించి ఖర్చు పెట్టకూడదు. ఏది ఉందో అంతవరకు ఖర్చు పెట్టుకోవాలా, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలా. రాను రాను ఇంకా కష్టంగా ఉంటుందండి. రాను రాను ఇంకా కష్టంగా ఉంటుంది. అంటే ముందు కూడా అట్లనే ఉన్నింది, ఇప్పుడు కూడా అట్లనే అవుతుంది. కాబట్టి డబ్బుల్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. ఖర్చు పెట్టుకుంటే మనకి అవసరానికి పనికొస్తాయి, అవసరానికి పనికొస్తాయి. ఉప్మా చేద్దాం రండి. ఇంకా జీడిపప్పులు కూడా ఉంటే ముందే నెయ్యి వేసి కొంచెం వేయించుకోవాలండి. వేయించుకుంటే బాగుంటుంది. ఇదిగో దించేటప్పుడు ఒక్కరవ నెయ్యి వేయాలి. ఈ నెయ్యితోటే మనకి చాలా రుచి వస్తుంది ఉప్మాకి. నెయ్యి, జీడిపప్పులు. మళ్ళా లూజుగా చేస్తే ఉప్మా ఎక్కువ అవుతుందండి, పొడి పొడిగా చేస్తే కొంచెమే అవుతుంది. ఇదిగోండి ఉప్మా. ఇదిగోండి ఉప్మా. దీనికి ఏం చేయాలంటే, మొన్న నేను టమాటా పచ్చడి చేశానండి, అది చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇంత జార్లో తీసి పెట్టుకున్నాం, కొంచెం అంత పెట్టుకున్నాము. ఈ పచ్చడి ఇడ్లీలకి, దోశలకి, ఉప్మాకి అన్నిటికీ బాగుంటుందండి.
గాజు దాంట్లో తీసుకోవాలండి పచ్చళ్ళు. గాజు దాంట్లో తీసుకుంటే ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఇదిగోండి ఉప్మా. కొంచెం చట్నీ రాసుకొని, బా అద్భుతంగా ఉందండి ఉప్మా. ఉప్మా చాలా బాగుంది. ఈ విధంగా చేసుకోండి. ఇది కొంచెం లూజుగా ఉండే ఉప్మా, పొడి పొడి ఉప్మా, లూజుగా ఉండే ఉప్మా. ఈ విధంగా చేసుకోండి ఉప్మాని తినండి. టిఫిన్ ఏదైనా లేదంటే దానికి దీనికి పరిగెత్తాల్సిన పనిలా ఇంట్లో రవ్వ ఉంటే చాలండి, చేసేసుకుంటాము. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.